సిద్దిపేట జిల్లా gajwel ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పదిహేనవ వార్డు పరిధిలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి పుల్ల మీనమ్మ బీరయ్య శుక్రవారం ముమ్మరంగా ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. వార్డులోని ప్రజలను కలుస్తూ కారు గుర్తుకు ఓటు వేసి తనను ఆశీర్వదించాలని కోరారు. ఈ సందర్భంగా పుల్ల మీనమ్మ బీరయ్య మాట్లాడుతూ పదిహేనవ వార్డు ప్రజలు తనను నమ్మి కౌన్సిలర్గా గెలిపిస్తే వార్డులోని సమస్యలన్నింటినీ పరిష్కరించి వార్డును అభివృద్ధి పథంలో నడిపిస్తానని హామీ ఇచ్చారు. గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలోనే gajwel ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ గణనీయంగా అభివృద్ధి చెందిందని అన్నారు. ప్రతి వార్డులో సీసీ రోడ్లు, ఇంటింటికి నల్లా కనెక్షన్లు, వీధి దీపాలు ఏర్పాటు చేసిన ఘనత కేసీఆర్దేనని గుర్తు చేశారు. నిరుపేదలకు కార్పొరేట్ స్థాయి వైద్యం కోసం అద్భుతమైన ఆసుపత్రి, gajwel మరియు ప్రజ్ఞాపూర్లో అత్యాధునిక మోడర్న్ బస్టాండ్లు, ప్రజ్ఞాపూర్ gajwel మధ్య నాలుగు వరుసల రహదారి సుందరీకరణ వంటివి బీఆర్ఎస్ పాలనలోనే సాధ్యమయ్యాయని అన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ పాలన అస్తవ్యస్తంగా మారిందని, అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని విమర్శించారు. ప్రజలు కేసీఆర్ సంక్షేమ పథకాలను గుర్తు చేసుకుంటున్నారని తెలిపారు. మున్సిపాలిటీ అభివృద్ధి కోసం, పదిహేనవ వార్డు సంక్షేమం కోసం ప్రజలు కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని, మున్సిపల్ పీఠాన్ని గులాబీమయం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, వార్డు ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
హలో హలో జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.